Hi all my beautiful friends, నేను ఈరోజు మీకు ఒక బీచ్ వీడియో చూపిద్దామని అనుకుంటున్నాను. మొత్తం వీడియో తీసి మీకు ఎంతవరకు చూపించాలనేది చూపించగలుగుతాను. ట్రీస్ బాగున్నాయి కదా, చాలా బిగ్ ట్రీస్, అంటే చాలా పెద్దవి. ఇదంతా వే బీచ్కి వెళ్ళడానికి. చిన్న బ్యాక్ సైడ్ పెద్ద పెద్ద ట్రీస్ ఉన్నాయి కదా. మేము ముగ్గురు ఫ్రెండ్స్ బీచ్ చూడడానికి వెళ్తున్నాము. మనం మనం బీచ్ పాయింట్ దగ్గరికి వచ్చాము. ఇది ఎంట్రన్స్. ఇది మొత్తం హోటల్. ఎవరైనా బీచ్ దగ్గరలో స్టే చేయాలంటే, బీచ్ వ్యూ చూడాలంటే ఇక్కడ స్టే చేస్తారు. టూరిస్టులు వస్తారు కదా, వాళ్ళందరూ ఇక్కడ స్టే చేస్తారు. అవుట్ సైడ్ చూడండి బాగుంటుంది, ఓపెన్ రెస్టారెంట్ టైప్ ఉంటుంది. ఇక్కడ అందరూ డ్రింక్ చేస్తూ వ్యూ మొత్తం ఎంజాయ్ చేస్తుంటారు. చూసారు, అక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు.
Three, two, one.
వీళ్ళిద్దరూ మా ఫ్రెండ్స్. చూడండి, నేను పిలుస్తాను. హలో. కుర్రోడు బీచ్లోకి వెళ్తున్నాడు. ఈ బీచ్ అలా కనిపిస్తాయి కానీ చాలా లోతు తక్కువ. ఎంత దూరం వెళ్ళినా అంతవరకే ఉంటుంది. అంటే వాటర్ ముడుకుల వరకు వస్తుంటుంది. ఇక్కడ కొద్దిగా ఎండ కాస్తే జనాలు అందరూ ఎండని ఎంజాయ్ చేస్తుంటారు. చూడండి, వీళ్ళు వాలీబాల్ ఆడుతున్నారు. ఇక్కడ చలి ఎక్కువ ఉంటుంది కదా, అందుకని ఎండకి చాలా ఇష్టపడుతుంటారు. వాలీబాల్ నెట్స్ కట్టేసి ఉన్నాయి. ఒక్కొక్క గ్యాంగ్స్ వాలీబాల్ ఆడుతూ ఉంటారు. అదిగో చూసారు, లేడీస్ బాయ్స్ ఇద్దరు ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. మనం కూడా వీడియో చూసి ఎంజాయ్ చేయడమే. చూడండి, అతను ఎంతవరకు వెళ్ళాడు, ఇంకా అంతవరకే ఉంది వాటర్, ముడికల వరకే ఉంది. చాలా లాంగ్ వెళ్ళాడు. చూడండి, అలా చూపిస్తాను అదిగో కదా, అలా ఉంటాయి ఇక్కడ బీచ్.
చూడండి, ఆ లాంగ్లో కనిపించే కదా షిప్స్. చూడండి, చూసారా రాల్స్ ఎంత బాగున్నాయో బీచ్ ఒడ్డుని చాలా అందంగా ఉన్నాయి కదా. అవి మేబీ బీచ్లో నుంచే వచ్చాయి అనుకుంటున్నాను నేను. మా ఫ్రెండ్స్ అంటున్నారు లేదో చాలామంది ఇక్కడ అవి అందం గురించి వేశారనేసి. మరి ఏమైందో ఏంటనేది క్లారిటీ తెలియదు, కానీ బాగున్నాయి చూడటానికి. ఇదంతా పోర్ట్ సైడ్. ఈ బాత్ చేపలు తినడానికి వెయిట్ చేస్తుంది. ఆ రెడ్ కలర్ బోటు బాగుంటుంది చూడండి, ఆ వీడియో కూడా వస్తుంది. అవి ముందు ఉండొచ్చు. ఒక అతను ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాడు, ఇంకా అతను వేరే సైడ్ ఫోన్ మాట్లాడుతున్నారు. అది రెడ్ టీ షర్ట్ కనిపిస్తుంది కదా అతను. నేను వీడియోలు తీసి మీకు చూపించాలని ఫోన్లో బంధిస్తున్నా.
ఇది సముద్రం మధ్యలో వే, కొద్దిగా సెంటర్ వరకు వెళ్ళడానికి అలాగా అంతవరకు ఉంటుంది. కానీ మేము వెళ్ళలేదు. చూడండి ఈ షిప్పు అంటే ఇది ఒక కింద ప్యాడ్ ఉంటుంది, తర్వాత అది హెయిర్ ఎటు వెళ్తుంటే అటు దాన్ని టర్న్ చేస్తుంటే ఫ్రంట్కి వెళ్తూ ఉంటుంది. గాలి డైరెక్షన్ ప్రకారంగా దాన్ని మనం తిప్పుతూ ఉంటే వెళ్తూ ఉంటుంది. ఇంకా దీని గురించి వీడియోస్ ముందు ముందుకు ఉంటుంది, చూడండి క్లారిటీగా అప్పుడు తెలుస్తుంది, అర్థమవుతుంది. వీళ్ళందరూ ఇందాక చూపించాము కదా, చాలా లాంగ్లో ఉన్నారు. వాళ్ళందరూ రిటర్న్ వచ్చేస్తున్నారు. ఇవి ఇవి రెంట్కి ఇస్తారు. అవి మళ్ళీ అక్కడ ఒక రెంట్ పెద్ద స్టోర్ ఉంది, అక్కడ నుంచి రెంట్కి తీసుకొని వీళ్ళు వెళ్తున్నారు. మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నారు అట్ల నుంచి. చూడండి వీటిని ఎలాగ రిమూవ్ చేస్తారు, ఎలా తీసుకెళ్తారు అనేది కూడా వీడియోలో ఉంటుంది. ఇవన్నీ చూడండి అంత స్టైలిష్గా వస్తున్నారో నెమ్మదిగాను, బాగుంది కదా. ఇది కొత్తగా నేను చూస్తున్నాను, మరి మీరే ఎంతమంది ఎవరైనా చూసారు అనేది కామెంట్ చేయండి. వీళ్ళు వాటిని ఒడ్డుకి ఎలా తీసుకొస్తారు అనేది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఆల్రెడీ కొంతమంది రిలీజ్ చేస్తున్నారు. వాటిని ఒడ్డుకి తీసుకొచ్చి వాటర్లో ఫుల్ డౌన్ చేస్తున్నారు. కొంతమంది తెలివితేటలుగా చేస్తారు చూడండి, కొంతమంది కొద్దిగా కష్టపడుతున్నారు. ఈ అక్క చూడండి అంత సింపుల్గా తీసుకొస్తుందో. పడిపోయింది. Okay okay simple. అలాగా వాటర్లో నెమ్మదిగా తేలుతాయి కాబట్టి ఆ చివరి వరకు లాక్కెళ్తారు. చూడండి ఇక్కడ నుంచి చాలా దూరం ఉంటుంది, చూపిస్తాను నేను. అగ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు అలాగను. చూడండి అన్నీ వస్తున్నాడు, అన్నీ భలే తీస్తారు. అమ్మమ్మ పడిపోయింది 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 అమ్మమ్మ. ఇప్పుడు తప్పించుకోవాలి. అది ఇందాక చెప్పాను కదా కొంతమంది సులువుగా చేస్తారు. చూడండి అక్క అంత సింపుల్గా వాటిని ఇచ్చేస్తారు. అయిపోయింది, ఫినిష్.
స్లోలీ కరటాలు వస్తున్నాయి కదా చూడండి, అంత చివరి వరకు లాక్కెళ్ళాలి. మళ్ళీ అక్కడి నుంచి మోసి స్టోర్కి తీసుకెళ్ళాలి. చూడండి ఒక అన్నీ మోస్తున్నారు. అబ్బబ్బబ్బబ్బ, అటు ఇటు అమ్మో కొద్ది కష్టపడుతున్నారు. కష్టంగా ఉంటుంది మరి, చాలా బరువు ఉంటుంది కదా అది. ఒక పక్క గాలి వేస్తే ఇంకా వెయిట్ అయిపోద్ది. వీళ్ళందరూ సింపుల్గా తీసుకువెళ్తున్నారు అలాగా ఒడ్డుకి. చూడండి, అన్నీకి కష్టపడడం అంటే చాలా ఇష్టం అనుకుంటా. అందరూ వాటర్లో పడేసి అవి అలాగ వాటర్లో తీసుకువెళ్తున్నారు కదా ఒడ్డుకి. కానీ అన్నీ మటుకు ఇక్కడి నుంచే మోసుకెళ్తూ ఉంటాడు. చూపిస్తాను చూడండి, అదిగా చూడండి. కష్టం అంటే చాలా ఇష్టం ఈ అన్నయ్యకి. మళ్ళీ ఇక్కడి నుంచి అంత దూరం ఇలా మోసుకెళ్ళాలి, మళ్ళీ అక్కడి నుంచి చాలా దూరం స్టోర్కి ఇలా మోసుకు వెళ్తూనే ఉంటాడు. అది వాటర్లో ఉంచేసారు వాళ్ళందరూ, వాటర్లో నుంచి అలా లాక్కెళ్తున్నారు అంత సింపుల్గా. కానీ మరి అన్నీ వాళ్ళని చూసి కూడా మరి తెలుసుకోలేకపోయాడేమో. కష్టం అంటే ఇష్టం అంతే, ఇంకంతకు మించి ఏం లేదు. ఒక చర్చు, ఓల్డ్ చర్చు చూడండి, మొత్తం చూపిస్తాం. ఇది ఎంట్రన్స్, ఎంట్రన్స్ గేటు లాక్ చేసింది. ఇక్కడ టికెట్ స్కాన్ చేస్తే మనం లోనికి వెళ్ళచ్చు. చాలా పురాతనమైన చర్చ్ ఇది. బయటన డ్రాయింగ్స్ ఉంటాయి చూడండి. అంటే ఇది అప్పట్లోనే బాంబు వేసి కూల్చేశారనుకుంటా. మొత్తం అంతా టాప్ సైడ్ అన్నీ బ్లాస్ట్ అయిపోయి కిందవన్నీ ఉండిపోయాయి. చూడండి డ్రాయింగ్లో ఉంది మొత్తం, అది స్కేర్ టైప్. ఇలా ఉన్న చర్చ్ ఇప్పుడు టాప్ సైడ్ ఏం లేదు, మొత్తం సైడ్ గోడలు అవి ఉన్నాయి. అది డ్రాయింగ్ చూస్తున్నారు మావాడు. అందులోని మేము ఇన్సైడ్ వచ్చాం చూడండి. ఇన్సైడ్ ఎంత చాలా పెద్ద చర్చ్, కానీ టాప్ ఏమీ లేదు. టాప్ మొత్తం అంటే కూలిపోయింది. ఇప్పుడు ఒక మ్యూజియంగా దీన్ని ఉంచారు. అదే చూసారా, అక్కడ పాతకాలం రాయల్స్ ఉన్నాయి. రెడ్ టీ షర్ట్ వేసుకున్నారు కదా, అతను పేపర్ కట్టరు. అందుకే డ్రాయింగ్ చూసినా అతను అక్కడికి వెళ్ళిపోయి వాటిని ఏంటంటారంటే ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటారు. ఏ డబ్బా ఏ డబ్బా ఇది అన్నిటి నుంచి మనం ఫొటోస్లు వీడియోస్ తీస్తూ ఉంటాం. ఇంకా అతను అన్నీ చూస్తూ కళ్ళతో స్కాన్ చేస్తూ ఉంటారు. ఈ రాయలు చూసారా, చాలా పాతకాలమైన రాళ్ళు ఇవి. వాటి మీద కొన్ని రైటింగ్స్ కూడా ఉన్నాయి, లెటర్స్ ఉన్నాయి. వాటికి అర్థం ఏంటనేది మనకు తెలియదు. అలాగా వీళ్ళు ఇక్కడ ఫిక్స్ చేసి పెట్టారు అందరూ చూడడానికి. ఇది ఫ్రంట్, మనం ఎంట్రన్స్ అయ్యాం కదా, అది ఫ్రంట్. ఇవన్నీ రకరకాల రాళ్ళు ఉన్నాయి. వీటి మీద చాలా సింబల్స్ కూడా ఉన్నాయి రైట్ చేసి, కానీ మన దానికి మనకు అర్థం ఏంటనేది తెలియదు. పురాతన అక్కడ ఉన్న బోర్డు చదివితే మొత్తం డీటెయిల్స్ తెలుస్తుంది, కానీ చాలా టైం పడుతుంది. దానివల్ల మనం చదవలేదు. ఇంగ్లీష్లో కూడా ఇచ్చారు, వాళ్ళ లాంగ్వేజ్లో కూడా ఇచ్చారు ఈ బోర్డు మీద. చూద్దాం. ఇప్పుడు ఈ చర్చి లెఫ్ట్ రైట్ ఉంది కదా, మేము లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాం. లెఫ్ట్ సైడ్ ఒక వే ఉంది, అక్కడ చూడండి. ఆపోజిట్ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది కూడా చర్చే. ఈ చర్చి పోయిన తర్వాత ఆ చర్చ్ కట్టారు అక్కడ. ఇది లెఫ్ట్ సైడ్ ఒక వే. అంటే ఈ చర్చిలోని ఏంటంటారు బంకర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా లెఫ్ట్కి వచ్చాం కదా, ఇది ఒక సైడ్ నుంచి వే, ఇది ఇన్సైడ్. ఇన్సైడ్ మళ్ళీ ఒకసారి చూడండి అంతా. మా వాళ్ళు ఫొటోస్ తీసుకున్న బిజీలో ఉన్నారు. మనోడు ఆ డ్రాయింగ్స్ అన్నీ వెరిఫికేషన్ చేస్తున్నారు. ఇది ఎలా వే. అప్పట్లో చర్చెస్ ఇవి చాలా పాతకాలం. ఇక్కడ క్యాండిల్స్ అవి వెలిగించుకోవడానికి అనుకుంటా. ఇటు సైడ్ చిన్న చిన్న బంకర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. అదిగో, అంటే ఈ చర్చి బదులు పక్కన వేరే ఒక చర్చ్ కట్టారు. మేము అక్కడికి వెళ్ళలేదు, కానీ ఇక్కడ నుంచి చూసాం దూరం నుంచి.
అంతా గ్రీనరీ. ఇలా అన్నిటికీ ఏదో ఒక స్టోరీ ఉంటుంది, మరి మనకి అంతా తెలీదు. మనకు తెలిసినంత వరకు చూసి వీడియోస్ తీయడమే. చూడండి, ఇవన్నీ అంటే బంకర్స్. ఇవన్నీ ఈ టాప్స్ అన్నీ క్లోజింగ్ ఉంటాయి కదా, అన్నీ అంటే బాంబులకి ఇదిగిపోయినట్టున్నాయి. అదొక వే, ఇదొక వే అని అంటే మనకి ఆహారం ద్వారా మాట్లాడుకుంటున్నాము. ఇది చర్చ్ లెఫ్ట్ సైడ్ నుంచి బాగుంది కదా, అది చర్చ్. అంటే ఇంకో చర్చ్ కట్టారు కదా అది. ఇది ఒక బంకరే. దగ్గర వరకు వెళ్ళాము కానీ లోనికి వెళ్ళడానికి కొద్దిగా భయమేసి బ్యాక్కి వచ్చాం, లోనికి వెళ్ళలేదు. లోన ఏముంటే ఏమో తెలియదు కదా, అందువల్ల వెళ్ళలేదు. ఇప్పుడు church back side back side కూడా చూపిస్తాను చూడండి.
Oh my God.
Wow!
Church back side చిన్న గృహలా ఉంది. నేను వెళ్తున్నాను అందులోకి చూడండి. ఇది ఒక గృహ, అంటే రైట్ రౌండ్ ఒక ఆర్చ్లాగా ఉంది. కింద నుంచి వే, బ్యాక్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి బ్యాక్ వచ్చి బ్యాక్ నుంచి మళ్ళీ రైట్కి వెళ్ళడానికి. ఇప్పుడు మేము రైట్ సైడ్ చూడడానికి వెళ్తున్నాము. ఇదంతా మా వాళ్ళు అలా వచ్చారు, నేను ఇందులో నుంచి వస్తున్నాను. ఇప్పుడు రైట్ సైడ్ వేకి వెళ్తున్నాము. రైట్ సైడ్ కూడా సేమ్ లెఫ్ట్ సైడ్ లాగే ఉంది వే. రైట్ సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్ కంటే కొద్దిగా డిజైన్ వెరైటీగా ఉంది. చాలా బాగా చేశారు డిజైన్. చెక్కడం, రాళ్ళని అలా చెక్కడం చాలా ఇది. అంతా రైట్ సైడ్ రైట్ సైడ్ కూడా కొన్ని ఉంటాయి బంకర్స్. చూడండి చూపిస్తాను. బంకర్స్ దగ్గరికి వెళ్దాము. కొన్ని వాటిలోకి వెళ్ళడానికి అవకాశం లేకుండా క్లోజ్ చేస్తారు. అంటే ఒకప్పుడు ఇదంతా క్లోజ్లో ఉండేది అనుకుంటా. ఈ పేలిపోయడం వల్ల అన్నీ ఆర్చ్, అక్కడ డిజైనింగ్ చూసారు. మా ఫ్యాబ్రికేటర్ డ్రాయింగ్ చూడగానే వెళ్ళిపోయారు. ఫోటో తీస్తారు, దాని గురించి ఎంక్వైరీ చేస్తారు. ఫ్యాబ్రికేటర్ కాబట్టి అదొక ఆసక్తి.
ఇంట్రెస్ట్. అవి వివరిస్తున్నారు, ఎలాగుండేది ఎలాగుండేది అంటే వాళ్ళకి తెలుస్తుంది కదా, డ్రాయింగ్స్ ఎక్కువ చూస్తారు కాబట్టి. మనమైతే వెల్డర్స్, మనం వీడియోస్ తీసి బంధించడమే ఫోన్లో మన పని. అది అంతవరకు ఎండ్. చూడండి అవుట్ సైడ్ చూపిస్తాను. అంటే అంతవరకు ఎవరైనా ఎక్కితే ఇక్కడి నుంచి పడిపోతారేమో అని ఇక్కడ క్లోజ్ చేస్తారు. ఇంతకుముందు అంటే దారి ఉండేదేమో అప్పట్లో, మరి ఇది పేలిపోయిన తర్వాత ఎవరైనా అలా వెళ్తే పడిపోతారని క్లోజ్ చేసినట్టున్నారు. మళ్ళీ ఇంకొకటి చూపిస్తాను చూడండి. బంకరు ఇక్కడ ఉంటుంది. ఇదిగో లోన చీకటి గుళ్ళ వల్ల మనకేం కనిపించలేదు, కానీ వే మటుకు పక్క నుంచి ఉంది రైట్ సైడ్, కానీ లాక్ చేస్తారు. లాక్ చేయకపోయినా మనం వెళ్ళమనుకోండి భయం కదా, లాక్ చేస్తారు ఎవరైనా వెళ్తారేమో అని. ఇదండి రైట్ సైడ్ మొత్తం చర్చ్ బ్యాక్ చూసాం, ఇది లెఫ్ట్ చూసాం, ఫ్రంట్. ఇది ఫ్రంట్ అంటే సపోజ్ వీళ్ళందరూ అప్పుడు చనిపోయిన వాళ్ళు అనుకుంటా. చర్చి ఫ్రంట్ సైడ్ వీళ్ళందరూ సమాధులు ఉంచారు. చర్చ్ ఫ్రంట్ సైడ్ మాట ఇది, వీళ్ళందరూ సమాధులు ఉన్నాయి. ఇది ఫ్రంట్. ఓకే ఫ్రెండ్స్, అయితే లైక్ సబ్స్క్రైబ్ ప్లీజ్.